ఇంట్లో ఇల్లాలిగానే కాదు, ఓ మహిళ అనుకుంటే అంతరిక్షానికి కూడా వెళ్ళగలదని నిరూపిస్తున్నారు నేటితరం మహిళలు. అన్ని రంగాల్లో ఎవరికీ తాము తక్కువ కాదని తమ శక్తిని సమాజానికి చాటి చెప్తున్నారు. అయితే అనుకున్న ఉద్యోగాల్లో రాణిస్తూ మరికొందరు రాజకీయాలు, సినిమాలు ఇలా తమకు నచ్చిన రంగాల్లో అత్యున్నత స్థాయిని అధిగమిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఓ మహిళ టాక్సీ నడుపుతూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఆమె మహబూబ్ నగర్ జిల్లా సరికొండ గ్రామానికి చెందిన కారింగు అలివేలు.
నా పేరు కారింగు అలివేలు సార్. నేను పుట్టింది సరికొండ గ్రామంలో. ఇంతకుముందుకైతే మహబూబ్నగర్ జిల్లా వస్తుండే, అమన్గల్ మండలం, ఇప్పుడు రంగారెడ్డి డిస్టిక్ అవుతుంది.
కొన్నేళ్ల ముందు అందరిలాగే ఆమె కూడా ఒక సాధారణ గృహిణి. ఐదవ తరగతి మాత్రమే చదివిన అలివేలు పట్టుదలతో దూర విద్యలో పదవ తరగతి పూర్తి చేసింది.
నేనైతే ఒక ఫిఫ్త్ క్లాస్ వరకు అట్లా చదువుకున్నా, ఎక్కువ ఏం చదువుకోలేదు. చదువుకున్నాక కూడా మా అమ్మ వాళ్ళకి మేము ఐదుగురం ఆడపిల్లం అనమాట, ఒక తమ్ముడు. సో చదివించే స్తోమత లేక అందరం కష్టపడి బతకాలని చెప్పేసి చిన్నప్పటి నుంచే కూలి పనులకు పోవడం అది ఇది జరిగిందనమాట. కొంచెం కొద్దిగా మన విలేజ్లో చిన్నప్పుడే పెళ్లి చేస్తారు కాబట్టి చిన్న ఏజ్లోనే పెళ్ళి అయిపోయింది.
ఫుడ్ డెలివరీ యాప్లో ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేస్తూ ఇంటింటికి ఫుడ్ డెలివరీ చేసింది. తర్వాత డ్రైవింగ్ శిక్షణ తీసుకుని టాక్సీ నడుపుతూ ఇప్పుడు మహిళలందరికీ ఆదర్శంగా నిలుస్తుంది.
పదివేలు నేను ఫైనాన్స్లో తీసుకొని మనీ తీసుకొని జొమాటో చేసుకుంటూ మధ్యలో లంచ్ టైంలో డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవింగ్ అయితే వచ్చేసింది. తర్వాత క్యాబ్ కొనాలి, అప్పుడు ఏం చేయాలి, చేతిలో అసలు డబ్బులు లేవు, డ్రైవింగ్ స్కూల్కే అప్పు చేసిన కదా. సో మళ్ళా నేను దానికోసం అనేసి రెండు లక్షలు చిట్టి వేసిన. రెండు లక్షలు తీసుకొచ్చి మన షోరూంలోకి వెళ్ళి అడిగితే మూడు లక్షలు కట్టమన్నారు. తర్వాత మళ్ళీ మా సొంత మా పెద్దక్క ఒక లక్ష రూపాయలు అప్పుగా ఇచ్చింది. మూడు లక్షలు తీసుకొచ్చి క్యాబ్ కొనుక్కొని క్యాబ్ నడపడం స్టార్ట్ చేసిన. ఇంకా
వ్యవసాయ కుటుంబంలో ఐదుగురు ఆడపిల్లలతో పాటు అలివేలు కూడా ఒక కూతురు. చిన్నతనంలోనే పెళ్లి జరిగినా భర్త సహాయ సహకారాలు లేకపోవడంతో సమాజంలో ఒంటరి పోరాటం చేస్తుంది. ఇందుకోసం అలివేలు బైక్ నడపడంతో పాటు కారును కూడా నడపడం నేర్చుకుంది. తనలాగా తన కుమారునికి ఎటువంటి సమస్య రాకూడదని ఉన్నంతలో విద్యాబుద్ధులు నేర్పిస్తుంది.
సాటి టాక్సీ డ్రైవర్లు మహిళలని సానుభూతి కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, డ్రైవింగ్ చేస్తున్నానని ఎంతో మంది తనను మాటలతో కించపరుస్తున్నారని ఆవేదన పడుతుంది.
నేను ఇంత హార్డ్ వర్క్ చేసి ఇంత కష్టపడుతుంటే కొంతమంది చూసి నన్ను చూసి ఓర్వలేని వాళ్ళు నా మీద చాలా ఫోన్లు చేసి కొంచెం గలీజ్గా మాట్లాడడం, కామెంట్స్ పెట్టడం. ఇంకోటి నా నెంబర్ కూడా బయట వేరే వాళ్ళకి ఇస్తున్నారంట, ఇట్లా అంటే సతాయించమని ఫోన్ చేసి. ఇక నేను మంచికే చేస్తున్నా కానీ చెడు చేయట్లేదు. ఇంకోటి కొంచెం కొంతమంది డ్రైవర్లు నాకు చాలా మంది ఫోన్ చేస్తారు, కామెంట్లు కూడా చూడండి మీరు, కామెంట్స్ కూడా చేస్తున్నారు, అక్క ఏమన్నా డ్రైవింగ్ పోస్టులు ఉంటే చెప్పక్క అని. సో అలా చాలా మంది అయ్యో పాపం క్యాబులు కొనలేని వాళ్ళు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేను వాళ్ళ కోసం అని మన ప్రమోషన్ వీడియోస్ చేస్తుంటే, డ్రైవింగ్ పోస్ట్ వీడియోస్ ప్రమోషన్ చేస్తుంటే కూడా నాకు ఫోన్లు చేసి కొంతమంది బెదిరించడం జరుగుతుంది.
సందర్భం లేకుండా ఫోన్లు చేసి అల్లరి చేస్తున్నా అవేవీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది. ప్రస్తుతం హైదరాబాదులోని ఓ మారుమూలలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని టాక్సీ నడుపుకుంటూ జీవితాన్ని గడుపుతున్నానని, ప్రభుత్వం సహాయం చేస్తే నలుగురికి ఆదర్శంగా నిలవడంతో పాటు మరికొందరికి డ్రైవింగ్ చేయడం నేర్పిస్తానని అంటుంది.
మా హస్బెండ్ చేయరు, ఆయన అంటే వర్క్ చేయడు, చేసుకున్నా కానీ తనే తన డబ్బులు తను సంపాదించుకొని తాగడానికే యూజ్ చేసుకుంటాడు. ఇక నాకైతే ఏమి ఇయ్యడు పైసలు. మళ్ళీ అంతా కుటుంబం భారం అంతా నాదే. మా అత్తయ్య గారిని చూడడం, మా ఆడపడుచులను చూసుకోవడం అన్నీ కూడా నేనే చూసుకుంటా. ఇంట్లో అన్ని పనులు చూసుకొని వంట చేసుకొని తర్వాత మేము తినేసి బాబుకు పెట్టుకొని, బాబు కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్ళినాక నేను బాక్స్ పెట్టుకొని నేను కూడా డ్యూటీకి వెళ్ళిపోతా. అప్పటి వరకు టెన్ నైన్ టెన్ అవుతుంది. మన హార్డ్ వర్క్ని చూసి కొంతమంది ఒక మేడం కూడా నాకు పిలిచి ఇంకొక అవార్డు ఇచ్చింది అనమాట. తర్వాత రీసెంట్గా కూడా ఒకటి వే ఫర్ ఉమెన్స్ అని కూడా ఇంకొక అవార్డు వచ్చింది. మాలాంటి ఆడవాళ్ళు చాలా మంది ముందుకు రావాలి, మంచిగా చేసుకొని బతకాలంటే కొంచెం గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నా. చాలా ట్రై చేసినా కానీ మాకు రాలేదా రాదు అని చెప్పిర్రు. అందుకనే ఇక అనుకున్నాం ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.